Welcome to our channel. రేపటి నుంచి ఈ రాశుల వారికి ఆనంద క్షణాలు ఉండబోతున్నాయి. ఉద్యోగుల పురోభివృద్ధి, సమాజంలో గౌరవము. కృతికా నక్షత్రంలోకి కుజుడు సంచరిస్తూ సంచరించాడు. దీని ప్రభావం మూడు రాశుల వారికి శుభ సమయం మొదలయ్యింది. ఆనంద ఆనంద క్షణాలు గడపబోతూ ఉన్నారు. ఉద్యోగుల పురోభివృద్ధి ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రంలో అంగారకుడికి శక్తి, ధైర్యం, బలం, శౌర్యం, ఆత్మవిశ్వాసానికి కారకంగా పరిగణిస్తారు. అంగారకుడి ప్రభావం వల్ల మనిషి నిర్భయంగా, ధైర్యంగా ఉంటారని, సవాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటారని నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా కుజుడు తన రాశిని మార్చుకున్నాడు. ప్రస్తుతం మేషరాశిలో ఉన్న అంగారకుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. అందుకంటే ముందుగానే కుజుడు తన నక్షత్రాన్ని మార్చుకున్నాడు. పంచాంగం ప్రకారం ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి రోగాలు రా రోజులు రాబోతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి రోజులతో వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులు చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రేపటి నుంచి కూడా ఈ యొక్క గ్రహ సంచార స్థితిగతులు వీరి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి క్షణాలను అయితే తప్పకుండా చూస్తారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఈ యొక్క జూలై మాసం ఎంతో అద్భుతంగా ఉంటుంది. చాలా ప్రత్యేకమని చెప్పొచ్చు. ఆర్థికంగా లాభపడేందుకు అనేక అవకాశాలు తలుపు తడతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగం కోసం ఆఫర్లు అందుకుంటారు. కొత్తగా ఆదాయ వనరులు వస్తాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి కూడా రాబడి లాభవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అనుకూలమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది. చాలా శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. మీరు మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి. మరియు మీ కష్టపడి పనిచేయడానికి కూడా వెనకాడరు. నిరంతరం కూడా శ్రమతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. కెరీర్లో కూడా ముందడుగు వేస్తారు. ఇది మీకు శుభసూచకంగా ఉండబోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. నిరంతరం కూడా పనిచేస్తారు. శ్రమ ఎప్పటికీ వృధా పోదు. ఎన్నో ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. వృద్ధిని అనుభవిస్తారు. సంతృప్తిని పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులకు కూడా కొంత సవాలు ఉంటుంది. పది ఇంట్ల అధిపతి అయినటువంటి సూర్యుడు మూడు ఇంట్లో ఉన్నాడు. ఇది మిమ్మల్ని కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. శ్రమ వృధా పోదు. మరియు మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా సూర్యుడు కర్కాటక రాశిలో నాలుగు ఇంట్లో ప్రవేశిస్తాడు. మీరు సవాళ్లతో తగ్గుదల అనుభూతి చెందుతారు. మరి మీరు అధ్యయనాలపై కూడా ఎక్కువ దృష్టి పెడతారు. తిరోగమన శని మీ పదవింటిపై ఉంటాడు. కాబట్టి మీరు కష్టపడి మీ మార్గాన్ని ఎంచుకుంటారు. ఏకాగ్రతతో మరియు క్రమశిక్షణతో చదువుపై దృష్టి పెడతారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాశి జాతకులకు ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనిలో మీదే విజయం అవుతుంది. ఆర్థిక పరిస్థితి మంచి ఫలితాలను ఇస్తుంది. నోడల్ ప్లానెట్ రాహు మీ జన్మ ఛార్జ్ యొక్క పదకొండు ఇంట్లో ఉంటాడు. ఇది మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రతి నిమిషం కూడా ప్రయత్నిస్తుంది. మీరు డబ్బును పెంచుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు.
మీరు మీ డబ్బును పెంచుకోవడంలో మరియు వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. విదేశీ వనరుల నుంచి డబ్బును అందుకుంటారు మరియు మీరు వ్యాపారంలో డబ్బు పెరగటం వలన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమని చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తరువాత రాశి కర్కాటక రాశి వారు. వీరి యొక్క కల ఈ యొక్క జూలై మాసంలో నెరవేరుతుంది. కొత్త ఉద్యోగాలు రావటం వల్ల అవి పొందిన వారు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి సహాయ సహకారాలను అందుకుంటారు. మనసు ఆనందంతో నిండిపోతుంది. నిలిచిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేసిస్తారు. ఈ కర్కాటక రాశి వారి కొత్త ఉద్యోగాలు రావడం వలన అవి పొందిన వారు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి సహాయ సహకారాలను అందుకోబోతూ ఉన్నారు. మనసు ఆనందంతో నిండిపోతుంది. నిలిచిపోయినటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేయడానికి ఇది ఒక అద్భుత తరుణంగా కూడా ఉండబోతుంది. ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ జాతకంలో ఎనిమిది ఇంట్లో శని ఉండటం వలన మొదటి అర్ధభాగంలో మీ జాతకంలో పన్నెండు ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూకు సంబంధించి ఎంతో అద్భుతంగా ఉంటుంది. పదవి ఇంటి అధిపతి అయిన కుజుడు తన సొంత పదవి ఇంట్లో ఉండటం ద్వారా మీ యొక్క పనికి బలాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మీరు మీ ఉద్యోగంలో కష్టపడి ఎంతో అద్భుతంగా పనిచేసి మీరు మీ టీం లీడర్గా మీ బృందాన్ని నడిపించబోతూ ఉన్నారు. మీ పనిని చూసి ప్రజలు స్ఫూర్తి పొందుతారు. ఇది మీకు ప్రాధాన్యత ఇస్తుంది. మీ యొక్క కార్యాలయంలో మీదే ఆధిపత్యం అవుతుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. బృహస్పతి గ్రహం పదకొండింట్లో ఉంటుంది. ఈ యొక్క జూలై మాసంలో ఈ రాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. బృహస్పతి ఐదవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా కర్కాటక రాశి వారికి మీకు ఎంతో అద్భుతమైన పరిస్థితులు. మీ కృషితో మీ అధ్యయనాలు ప్రారంభిస్తారు. మీ అధ్యయనాలను పూర్తి ప్రాధాన్యత ఇస్తారు. దీని కారణంగా మీ చదువుపై పూర్తి దృష్టి పెడతారు. మీ ప్రణాళికలు కూడా విజయవంతం అవుతూ ఉంటాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. తరువాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి కూడా తమ కెరీర్లో మంచి విజయాలను పొందబోతూ ఉన్నారు. అదృష్టం తోడుగా ఉంటుంది. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. కష్టమైన పనులు ఎన్ని ఉన్నప్పటికీ అదృష్టం తోడుండటం వలన విజయం సాధించే తీరుతారు. కోర్టు కేసుల్లో కూడా గెలుపు మీదే అవుతుంది. అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచేయి కాబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులకు ఎంతో అద్భుతంగా అనుకూలంగా ఉండేటటువంటి రోజులు. శని ఆరవ ఇంటిలోనూ, కుజుడు ఎనిమిదవ ఇంటిలోనూ, రాహువు సప్తమంలోనూ ఉంటాడు. దీని ఫలితంగా మీ యొక్క ఆరోగ్యంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి. శుక్రుడు మరియు సూర్యుడు ప్రారంభం మీకు జాతకంలో పది ఇంట్లో ఉంటాడు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులకు విశేషమైనటువంటి అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తులకు మీ కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. మీ శ్రమ ఇతరులకు కనిపించేలాగా పనిచేయాలి. మీ పట్ల ప్రజల దృక్పథాన్ని మరియు దృష్టిని పెంచుకోండి. శనిగ్రహం తిరోగమన తిరోగమన స్థితిలో ఉంటుంది. దీని కారణంగా మీరు విద్యలో చురుకుగా పనిచేస్తారు. ఈ కఠోర శ్రమ వల్ల ఉద్యోగం పట్ల శ్రద్ధ వహించక అలవాటుకు గురవుతారు. అందువల్ల అధ్యయనాల మధ్య విశ్రాంతి తీసుకోవడంపై శ్రద్ధ పెట్టండి.
శరీరం ఆరోగ్యం ఉంటే మీరు మాత్రమే అధ్యయనాలను కొనసాగిస్తారు. బుధగ్రహం కూడా ఐదవింటిని చూస్తుంది. అందువల్ల అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ప్రారంభంలో సూర్యభగవాన్తో పదవింట్లో ఉంటాడు. దీని కారణంగా పూర్వీకుల వ్యాపారం చెందుతుంది. కుటుంబ సభ్యులే మీ వ్యాపారంలో మీకు మార్గనిర్దేశం చేస్తారు. మీరు వారి మద్దతును పొందుతారు. దీని కారణంగా అనేక ప్రయత్నాలు పొందుతారు. ఈ యొక్క ఆర్థిక పరిస్థితి ఆర్థిక ప్రయోజనాలు తీసుకురాబోతూ ఉంది. తరువాత రాశివారు తులారాశివారు. ఒక రకంగా ఈ రాశి వారికి జూలై నెల ఒక వరమని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. వారి ఆనందానికి అవధులే ఉండవు. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. కలలన్నీ నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితుల్లో కూడా మార్పు రాబోతూ ఉంది. కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తారు. అన్నిటిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ఈ రాశి వారికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో తొమ్మిదింట్లో ఉంటాడు. మీకు బలమైన రాష్ట్రాల ఫలితాలు ఇస్తాడు. పదకొండు ఇంటికి అధిపతి అయిన సూర్యుడు కూడా వారితో ఉంటాడు. దీనివల్ల మీకు మంచి ఆర్థిక పరిస్థితి ఉంటుంది. కెరీర్కి సంబంధించి ఎంతో అనుకూలంగా ఉంటుంది. తొమ్మిది ఇంటి అధిపతి అయిన బుధుడు నెల ప్రారంభం నుంచి కూడా పదవింట్లో ఉండటం వల్ల రాజయోగం వంటి ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. గ్రహాల పరిస్థితి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ కార్యాలయంలో మిమ్మల్ని స్థిరపడుతుంది. ప్రస్తుత ఉద్యోగుల మార్పులు అనిపిస్తున్న విద్యార్థులు కూడా మాట్లాడినట్లయితే శనిగ్రహం తన తిరోగమ స్థితిలో ఐదు ఇంట్లో ఉన్నాడు. ఒక వ్యక్తి నుంచి నూనె తీయటం లాంటిది అంటే శనిగ్రహం మీపై చాలా కష్టపడి పనిచేస్తుంది. మీకు కఠినమైన పరీక్ష ఉన్నప్పటికీ కూడా ప్రతి పనిలోనూ కూడా విజయం మీ చేరేలాగా భగవానుడు శని భగవానుడు చేయబోతూ ఉన్నాడు. మకర రాశి వారు. మకర రాశి వారికి శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. జూలై నెల వీరికి సుఖాలను విలాసాలు నిండిపోతుంది. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆనందంగా ఉంటారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. జూలై మాసం వీరికి గణనీయమైనటువంటి మార్పులను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి కెరీర్ అనుకూలంగా ఉంటుంది. దశమ స్థానానికి అధిపతి అయిన శుక్రుడు సూర్యునితో పాటు ఆరువింట్లో ఉంటాడు. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ప్రత్యర్థులు అప్పుడప్పుడు తలలు పెట్టి పైకెత్తాయి. ఉపగ్రహాల దయతో మీరు అన్ని కార్యక్రమాల్లోనూ కూడా ఆధిపత్యాన్ని కలిగి మీరు ఉద్యోగాల్లో మీ స్థానాన్ని మెరుగుపరుచుకుంటారు. ఈ రాశి విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే తగిన విజయాన్ని ఇస్తుంది. మీరు చదువులు మరియు విద్య కోసం తయారు చేసినట్లే మీరు భావిస్తారు. బృహస్పతి గ్రహం ఐదు ఇంట్లో ఉండటం వలన మీకు ఉనికిలో ఉండటం ద్వారా మిమ్మల్ని విద్యారంగంలో అగ్రగామిగా చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.